స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం ఉత్తరాంధ్ర ఇలవేల్పు గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ శంబర పోలమాంబ సిరిమానోత్సవం పండుగ ఘనంగా జరిగింది. అమ్మవారికి ప్రతిరూపమైన సిరిమాను రథం శంబర పురవీధుల్లో ఊరేగింపుగా జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్ నుండి భారీగా భక్తులు తరలివచ్చారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడంతో సిరిమాను సంబరం ప్రశాంతంగా ముగిసింది. ఈ 2 రోజుల వ్యవధిలో 2 లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు.
నా పేరు అంజలి. మేము ఇక్కడ దగ్గరలో విలేజ్ మామిడిపల్లి నుంచి వచ్చాము. శంబర జాతర ప్రతి సంవత్సరం చాలా ఘనంగా జరుగుతుంది. చాలా లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ చుట్టుపక్కల మధ్య ఛత్తీస్గఢ్, విశాఖపట్నం నుంచి, ఒరిస్సా నుంచి వస్తుంటారు. ఈవిడ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి అని అందరు భక్తులు నమ్ముతుంటారు.
నేను అడ్వకేట్, నేను బొబ్బిలిలోన ప్రతి సంవత్సరం వస్తామండి. మొక్కుని వెళ్ళిపోతాం. ప్రతి సంవత్సరం ఫ్యామిలీతో వస్తుంటాము, అంతే. అమ్మ చాలా బాగున్నాయండి ఈ సంవత్సరం ఏర్పాట్లు. చాలా బాగా అయింది. దర్శనం బాగా అయింది. ఏర్పాట్లు చాలా ఎక్సలెంట్ అనమాట.
తల్లి దర్శనంకి వస్తున్నారు. చాలా సత్యమైన తల్లి, నిజరూపం కలది. చాలా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే అన్ని కోరికలు నెరవేరుతాయి.